నేను మొన్న చూసిన ఒక చేదు జ్ఞాపకం కోసం చెప్పా. మరలా ఇంతలోనే ఇంత పెద్ద అన్యాయం. తను ఒక మెడికో. తను తన లైఫ్లో సక్సెస్ అయి ఉంటే తను కొన్ని వందల ప్రాణాలు కాపాడి ఉండేది. ఒకవేళ సక్సెస్ అవ్వకపోయి ఉంటే తన ఫ్యామిలీతో హ్యాపీగా ఉండేది. కానీ ఇంతలోనే తన ఆశలన్నీ కలలుగానే ఉండిపోయాయి. తన పేరెంట్స్ ఎంత ఫీల్ అవుతున్నారో, వాళ్ళ పరిస్థితి ఏంటో పాపం. దీన్ని నిర్భయ టూగా పరిగణించాలి ఏమో. ఎందుకు అంటే అది ఒక బస్సులో జరిగిన సంఘటన. తన అరుపులు బయటకి వినపడకపోయి ఉండవచ్చు. కానీ ఇది ఒక ప్రభుత్వ హాస్పిటల్లో నలుగురు కాదు, నలభై మంది కాదు, కొన్ని వందల మంది తిరుగుతున్న ప్రదేశం. కంటికి రక్తం కనిపిస్తున్నా, అర్ధనగ్నంగా కనిపిస్తున్నా కూడా దాన్ని సూసైడ్గా కప్పిపుస్తున్న జనాలు ఉండగా ఇలాంటి కామాంధులకు స్వేచ్ఛ ఇచ్చినట్లే కదా. ఏంటో చాలా భయంగా ఉంది మిగిలిన జీవితాన్ని గడపడానికి, ఆడపిల్లని కనటానికి. ఎక్కడికి వెళ్ళినా ప్రాణాల్ని అరిచేతిలో పెట్టుకుని బ్రతకాల్సి వస్తుంది. రేపు మన వాళ్ళకి ఏమైనా అవుతుందేమో, లేదా మనకే ఏమైనా అవుతుందేమో తలుచుకుంటేనే రోమాలు నిక్కబడుస్తున్నాయి. ఇప్పటికైనా సెక్సువల్ హెరాస్మెంట్ చేసిన వారికి, రేపులు చేస్తున్న వారికి ప్రాణం ఉండదు అన్న చట్టం రావాలి. అప్పుడైనా తప్పు చేసేటప్పుడు ఉరితాడు గుర్తుకు వచ్చి ఆలోచిస్తారేమో. నా ఆలోచన కరెక్టే అంటారా ఏమో, నాకైతే కరెక్ట్ అనిపిస్తుంది. చాలామంది అనేక రంగాల్లో నైట్ షిఫ్ట్లు చేస్తూ వాళ్ళ విధులు నిర్వర్తిస్తూ ఉంటారు. మెడికల్ ఫీల్డ్ అయితే మిడ్ నైట్స్ కూడా ట్రావెల్ చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు వాళ్ళకి కనీస రక్షణ కల్పించాలి. Example, transportation, food, accommodation, call monitoring చేయాలి. నాకైతే సెక్సువల్ వైలెన్స్ లేని ప్రపంచాన్ని చూడాలని, అందులో బ్రతకాలని ఉంది.